హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న చిన్న అడవి లాంటి ప్రదేశం ఉంది. పెద్ద అడవి, దాంట్లో పులులు సింహాలు అనేవి ఉండవు, కానీ అడవి లాంటివి కొంచెం భయంకరంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి చూపిస్తాం చూడండి.
ఏంటో ఇక్కడ కాల్ చేసి ఉన్నాయి. కొండ అద్భుతంగా ఉంది.
కొండ మీద నుంచుంటావా పోయి?
చూస్తున్నారు కదా, ఇంకా లోపల చాలా పెద్దగా ఉంది.
కాయలు కూడా
ఇక్కడ ఏమేమి ఉంటాయో, ఇక్కడ ఏందో ఇంకా దారి కూడా ఉంది లోపలికి. అబ్బా ముళ్ళు,
రా.
ఇక్కడ దారి ఉంది అంటే
కింద చూడు, కింద చూడు. కొండ
ఇది జనాలు సంచరించే ప్రదేశమే. కాకపోతే ఎప్పుడో ఒకసారి వచ్చేటట్టున్నారు. ఇది జస్ట్ స్టార్టింగ్ మాత్రమే, ఇంకా చాలా చాలా ఎత్తులో ఉన్నాయి కొండలు ఇక్కడ. ఒకసారి ఇంకో సైడ్ నుంచి కూడా వెళ్ళి చూపిస్తా. చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ కొండ మాత్రం. ఇంకా పైన ఇదిగో ఇంకా చాలా పెద్దగా ఉంది. ఇంకా దీని బ్యాక్ సైడ్ అయితే ఈ కొండ రాళ్ళు చాలా చాలా డిజైన్లుగా ఉన్నాయి. ఒకదాని మీద ఒకటి గోడ కట్టినట్టుగా మంచిగా నీట్గా పెట్టుంది. అదో కనిపిస్తుంది అనుకుంటా చూడండి.
చాలా భయంకరంగా ఉంది ఇక్కడ. ఈ లోపలికి ఇంకొక దారి ఇట్లా ఉంది చూడండి. ఇటు
పాము పులుసు, పాము
కాదు,
పాము అది.
చూడండి, పాము కుసం ఈడుస్తుంది అంటారు చూడండి, అది ఇది పాము కుసం. చాలా ఫ్రెష్గా ఉంది, మరి ఎప్పుడు విడిచిందో లేదో తెలియదు. ఇది ఇంకొకటి కూడా ఉంది అక్కడ ముందర, పాము కుసం అంతేనా? చూడండి పాము చర్మం
ఏదో కదిలింది.
ఇక్కడ చాలా ఉన్నాయి పాము చర్మాలు. ఇది పెద్దది, ఇంకొకటి ఇదిగో ఇక్కడ
ఓ వద్దు.
కనిపిస్తుందా? ఇక్కడ చుట్టుపక్కల చాలా ఉన్నాయి. ఇందాక కూడా రెండు చూసా నేను పాము చర్మాలు.
భయపడదాం.
ఇది దారి ప్రస్తుతానికి వద్దు. ఇది పాము పుట్ట,
దాని మొత్తం ఏం చేయాలి? దగ్గరికి వెళ్ళి తీయమ్మా, అది కూడా బద్దకమ్మ భయమని.
ఇదంతా పాము పుట్టే. మన మీద ప్రేమతో పాములు వచ్చినా వస్తాయి ఎందుకు. ఓకే మరి బాయ్. ఇటు ఇంకొక దారి ఉంది చూడండి, చాలా భయంకరంగా ఉంది లోపల గృహలాగా కనిపిస్తుందా? ఓకే.